ఇటీవల సోనియా గాంధీ అల్లుడు వాద్రాపై మోపబడిన అభియోగాలను కాంగ్రెస్ తోసిపుచ్చడం, స్వయంగా కేంద్ర మంత్రులు, అందులో ముఖ్యంగా ఆర్థిక మంత్రి చిదంబరం తనకు తానే కల్పించుకుని వాద్రాను రక్షించే ప్రయత్నం చేస్తుంటే విడ్డూరంగా ఉంది. ఈ విషయాలను కేజ్రీవాల్ డాక్యుమెంట్లతో సహా బయటపెట్టాడు. దానికి సరైన సమాధానం వాద్రా వద్ద లేదు. దానిని వారు ఖండించనూ లేదు. అలానే సోనియా గాంధీ కూడా. మరి కేంద్ర మంత్రులకు ఎందుకీ బాధ? జగన్ విషయంతో ఈ కేసును పోలిస్తే కాంగ్రెస్ ద్వంద్వ విధానాలు పాటిస్తున్నట్లు అర్థమవుతుంది. జగన్ కో న్యాయం, వాద్రాకో న్యాయం అమలవుతున్నట్లుంది. వాద్రా సంపాదించిన కోట్ల కొద్దీ అక్రమ సంపాదన లెక్కలు బట్టబయలై ఇన్కమ్ ట్యాక్స్ దృష్టికి వచ్చినప్పుడు వాద్రా ఆస్తులపై వారెందుకు దాడి చేయలేదు? అదే ఇతరులపై ఆరోపణలు చేస్తే ఉరుకులు పరుగుల మీద రైడ్ చేస్తారు. చట్టబద్ధంగా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న జగన్ సంస్థలపై కూడా దాడులు చేశారు. కాంగ్రెస్ నాయకులు తమ చేతుల్లో ఉన్న అధికారాలను ఉపయోగించి జగన్ను అణిచివేయడానికి చూస్తున్నారు. జగన్ ఆస్తులపై దాడులు, ఆస్తుల జప్తు నెపంతో సాక్షి దినపత్రిక నడవకుండా చేయడానికి ఎన్నో అడ్డంకులు, కుటిల ప్రయత్నాలు అమలుపరుస్తున్నారు. సిబిఐని తన చెప్పు చేతుల్లో పెట్టుకుని ఆడిస్తూ బెయిల్ కూడా రాకుండా చేస్తున్నారు. ఇది ఎంతో కాలం సాగదు. జగన్ జైలులో ఉన్న వారికి మనశ్శాంతి లేదు. ఇప్పటి నుంచి ప్రణాళికలు రచిస్తూ చంద్రబాబు చేత జగన్ బాటను అమలుపరుస్తున్నారు. తన నటన హావభావాలు మార్చుకుని జగన్ను అనుకరిస్తూ ప్రజల మనస్సు దోచుకోవాలనుకుంటున్నారు చంద్రబాబు. ఎమర్జెన్సీ కాలంలో ఇందిరాగాంధీ ఎందరో నాయకులను కారాగారంలో ఉంచిన తర్వాత తిరిగి వారు అధికారం చేజిక్కించుకున్నట్టు జగన్ కూడా వారికి ఓ గుణపాఠమవుతారు. ఇది పచ్చి నిజాం. ఎస్ నిజాముద్దీన్, విశాఖపట్నం.